కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం పెరికీడు వద్ద పెదపాడు రహదారి అభివృద్ధిలో తలెత్తిన రోడ్డు ఆక్రమణ సమస్యకు ఎట్టకేలకు పరిష్కారం లభించింది. ఈ సమస్యను గన్నవరం నియోజకవర్గ జనసేన నాయకులు, ఆంధ్రప్రదేశ్ Road Development Corporation Director Garikipati Sivasankar చొరవ తీసుకుని పరిష్కరించారు. పెరికీడు నుండి పెదపాడు మీదుగా ఏలూరు వరకు NH 216 పరిధిలోని 18 కిలోమీటర్ల R&B రహదారి అభివృద్ధి 3 ఏళ్ల క్రితం NDB నిధుల కింద 58 కోట్లు మంజూరయ్యాయి. రహదారి అభివృద్ధి పనులు దాదాపు పూర్తయినప్పటికీ పెరికీడు ప్రాంతంలో రోడ్డు ఆక్రమణ కారణంగా కొంతమేర పనులు నిలిచిపోయాయి. ఈ విషయాన్ని గుర్తించిన గరికపాటి శివశంకర్ తక్షణమే జోక్యం చేసుకుని సంబంధిత అధికారులతో చర్చలు జరిపారు. రోడ్డు ఆక్రమణకు తొలగింపు చేశారు. దీంతో పెండింగ్లో ఉన్న రహదారి పనులు R&B అధికారులు గురువారం తిరిగి ప్రారంభించి అభివృద్ధి పనులు పూర్తి చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, R&B అధికారులు గరికపాటి శివశంకర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు వేగిరెడ్డి పాపారావు, సింగవరపు దుర్గారావు, సుంకర సాంబశివ రాయల్, తెర్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? గన్నవరం నియోజకవర్గం పెరికీడు గ్రామం నుండి దెందులూరు నియోజకవర్గం కలుపుతూ ఏలూరు నియోజకవర్గం వంగాయగూడెం వరకు సుమారు 18 కిలోమీటర్లు రోడ్డు, R&B road గత 3 సంవత్సరాల క్రితం 58 కోట్లతో వర్క్ శాంక్షన్ అయింది. అది అన్ని పనులు మొత్తం పూర్తయిపోయినాయి. ఈ పెరికీడు గ్రామంలో మొదట్లో కొంత ఆక్రమణకి గురయ్యి ఈ రోడ్డు చిన్న పెండింగ్ ఏర్పడింది. అది R&B అధికారులు, గ్రామస్తులు అందరూ నా దగ్గరికి ఈ సమస్య తీసుకొచ్చారు. దీన్ని నేను ఆక్రమణ చేసిన ఆయనతో మాట్లాడి అక్కడ సమస్యని ఈరోజు క్లియర్ చేశాము. R&B పనులు కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి.